Welcome to our channel Ullapantula Ramamurthy. నీ జీవితానికి నీవే రూపశిల్పివి. నీ జీవితంలో లోటుపాట్లకు కారణకర్తవి నీవే. నీ చేవ్రాలకు దేవుని వద్దకు వెళ్ళవద్దు. మునిపే నీవెలా ఉండాలో నిర్ణయించుకొని వెళ్ళండి అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒక్కసారి సంతకం పడ్డాక మార్చడం అనేది దేవుడికి కూడా సాధ్యం కాదు. అందరూ పిచ్చివాళ్లే. అవును, ప్రతిదీ పిచ్చిలో నుంచే పుట్టింది. పిచ్చి లేకపోతే అసలు జీవితమే లేదు. నామము రూపము ఉన్నది అంటే పిచ్చి ఉన్నట్లే, దాంట్లో డౌటే లేదు. పిచ్చియే సకల వ్యవహారాలకు ఆధారం. పిచ్చి వాళ్ళ సంఖ్య మెజారిటీ వల్ల మనందరం పిచ్చి వాళ్ళము అన్న సంగతి తెలియడం లేదు. అంతే. ఉండేది చతుర్భుజాలు, పంచభూతాలు కాదు. ఆకాశం భూతం కానే కాదు. మిగతా నాలుగింటికి అవకాశం అయి ఉంది. అందువల్ల ఈ నాలుగింటితో పాటు ఆకాశం కూడా ఐదో భూతంగా లెక్క చేయడం జరిగింది. కానీ వాస్తవానికి ఉండేది నాలుగు భూతాలే. ఆకాశం అనేది సదా. మిగతా నాలుగు భూతాలు ఉన్నప్పుడు లేనప్పుడు ఉండేది ఆకాశం ఒక్కటే అని అంటారు సద్గురు. అది అనాది, అమలినం, ఏకం, సాక్షాత్తు పరబ్రహ్మం. అన్నీ పలికేటువంటి ఈ నేను, నేను అని పలికేటువంటి నేను కానే కాదు. అన్నీ తలచేటువంటి ఈ నేను, నేను అని తలచేటువంటి నేను కానే కాదు. అన్ని అనుభవాలకి కారణమైనటువంటి ఈ నేను, నేను అనే అనుభవానికి కారణమైన నేను కానే కాదు. ఈ నేనుకు రాకడా పోకడా అనేటువంటివి తప్పనిసరిగా ఉంటాయి. ఇవి లేనే లేని ఆ నేనే నేను. ఆ నేను ఈ నేను, కానీ ఈ నేను ఆ నేను కాదు. కాబట్టి నేను నేనైన నేను అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయ మహాదేవి.
సారాయే అయినట్లయితే తాగిన ప్రతి ఒక్కడికి మత్తు రావాలి. అలా కాదు, కొందరికి కలిగి మరికొందరికి కలగలేదనుకో, దాని అర్థం ఏంటి? ఆ మత్తు కలిగిన వానిలో లోనిదే అయి ఉండాలి. దేవుని విగ్రహాన్ని చూడగానే అందరికీ పారవస్యం కలగాలి. అలా జరగట్లే. కొందరికి కలిగి మరికొందరికి కలగలేదంటే అర్థం ఏంటి అని అడుగుతారు సద్గురు. ఆ పారవస్యం కలిగిన వానిలోనిదే అయి ఉండాలి. కొందరు మహాభక్తులు అని చెప్పబడేటువంటి వారికి భగవంతుని విగ్రహాన్ని అలా చూడగానే పారవస్యత కలిగినట్లు చరిత్ర ఉంది. ఆ పారవస్యత ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళలోనిదే. అలా ఉంటే అందరికీ కలగాలి ఆ పారవస్యత అనేది. విగ్రహానికి ఆ శక్తి అనేటువంటిది లేదు. చూసేటువంటి దృష్టిని బట్టి ఉంటుంది. దృష్టిని బట్టే సృష్టి అన్నారు జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయ మహాదేవి. కల జరిగేటప్పుడు ఇది కళ అని కలగనేవాడికి కలలోని వాడికి ఇద్దరికీ స్ఫురణ అనేటువంటిది ఉంటుందా? ఉండనే ఉండదు. కల ఉండదు, కేవలం స్ఫురణ మాత్రమే ఉంటుంది అక్కడ. సత్యానికి ప్రమాణం లేదు, ధర్మానికి శాస్త్రము లేదు, న్యాయానికి వాదము లేదు. ప్రమాణం అవసరం అయితే అది సత్యం కాదు, శాస్త్రం అవసరం అయితే అది ధర్మం అనేటువంటిది కానే కాదు, వాదం అవసరమైతే అది న్యాయము కాదు. సాక్షిని తెమ్మనేటువంటి న్యాయమూర్తి, సాక్షిని తెచ్చుకునే వాది ఇద్దరూ కూడా అన్యాయస్తులే. నిజానికి సాక్ష్యాన్ని బట్టి నిర్ణయింపబడేది న్యాయము కాదు, శాస్త్రము కాదు. గాలిలో కట్టినటువంటి మేడ, నీటి మీద వ్రాత, మెరపులోని వెలుగు వీటి వలె ఉంటుంది ఆత్మ అనుభవం అనేటువంటిది. ఆత్మకు ఉన్నటువంటి అనుభవం ఆత్మకే ఎరుకయి ఉంటుంది. కానీ ఆ అనుభవం అన్యాయానికి ఎలా తెలుస్తుంది? తెలియనే తెలియదు. ఆత్మే అనుభవమైతే ఆ అనుభవానికే ఆత్మ అనేటువంటి పేరు కావచ్చు. వాహనం మీద ఉన్నవాడి కంటే వాహనం గొప్పది, వాణ్ణి మోసేది వాహనమే కాబట్టి. శివుడు కంటే నందీశ్వరుడే గొప్పవాడు. ఎందుకని? శివుణ్ణి నంది మోస్తూ ఉంది కాబట్టి. వినాయక చవితి రోజున అందరూ వినాయకుడినే పూజిస్తారు. కానీ మూషికానికి, ఆయన్ని మోసేటువంటి ఆ బరువును మోసేటువంటి మూషికానికి, ఎలుకకి ఎవరు పూజ చేస్తున్నారు? బస్సులో డ్రైవర్ కూడా ప్యాసింజరే నిజానికి ఆలోచించినట్లయితే.
ఆధ్యాత్మికంలో గురువు కూడా తోటి ప్రయాణికుడే. గురువు శిష్యుడు ఇద్దరూ ఒకేసారి గమ్యం చేరుకుంటారు. తనువులో తనువులేని వాడున్నాడని తనకు తెలియదు. తనువులో ఉన్నాను అనేటువంటి సంగతి తనువు లేని వాడికి తెలియదు. బాహ్య దృష్టి ఉంది అంటే అదే గుర్తు తాను లోపల ఉన్నాడని. అంతర్దృష్టిలో ధ్యానంలో ఉన్నాడు అంటే అదే గుర్తు తాను వెలుపల ఉన్నాడు అని. బంధం ఒక చిన్న ముడి లాంటిది, మోక్షం పెద్ద ముడి. బంధ మోక్షాలు లేనివాడే నిజంగా ముక్తుడు. బంధము ఉండదు, మోక్షము ఉండదు, వాడే నిజమైనటువంటి ముక్తుడు. భగవద్గీతను ఒకడు చెప్పినట్లు ఉంటుందే గాని చెప్పటం అనేటువంటి జరుగుతుందా? జరగనే జరగదు. మరొకడు విన్నట్లుంటుందే గాని వినడం కూడా జరగదు. అలా చెప్పినట్టు విన్నట్టు ఉంది అంటే అక్కడ భగవద్గీత అనేటువంటిది ఉండనే ఉండదు. లేదా భగవద్గీతని చెప్పింది ఎవరు అంటే కృష్ణుడు అంటారు అందరూ. కృష్ణుడు కాదు, అలా అయితే దానికి కృష్ణగీత అనాలి. భగవద్గీత భగవద్గీత అంటాం కానీ కృష్ణగీత అని ఎవ్వరం కూడా అనం. ఎందుకని? కృష్ణుడు చెప్పలేదు కాబట్టి. మరి చెప్పింది ఎవరు? ఆయనలో ఉండేటువంటి మహామాయ, విష్ణుమాయ, అది చెప్పింది. చెప్తూ ఉంటే విన్నటువంటి కృష్ణుడు చెప్పాడు, మిగిలిన వాళ్ళందరూ రాసుకున్నారు. ఇది అక్కడ జరిగినటువంటి, అంటే భగవంతుడు గీసినటువంటి గీత కాబట్టి భగవద్గీత. మానవుడికి వచ్చేటువంటి సమస్యలు పరిష్కార మార్గాలు మొత్తం కూడా భగవద్గీతలో ఉన్నాయి. మీకు ఏదైనా కానీ మానసిక శారీరక సమస్యలు ఏవైనా వచ్చినా కానీ, సాంసారిక సమస్యలు వచ్చినా కానీ భగవద్గీతను ఒకసారి చదవండి, ఆ సమస్య పరిష్కారం అక్కడే ఉంటుంది. చూడండి, అసలు నేను చంపను అన్నటువంటి వాడి చేతన అందరినీ చంపించాడు శ్రీకృష్ణుడు. మహాభారత యుద్ధాన్నే నడిపించాడు దగ్గరుండి, చెయ్యను అనేటువంటి వాడి చేతనే చేయించాడు. కాబట్టి గీత అనేటువంటిది ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళకి ఎటువంటి సమస్యలు అనేటువంటిది ఉండవు. సమస్యలు ఉంటాయి, పరిష్కార మార్గం అనేటువంటిది ఉంటుంది అని అంటారు. నేను కాదు అన్నది సద్గురు సుబ్రహ్మణ్యం గారు. బంగారం కాని దానిని తెలుసుకోవడానికే ఒరిపిడి చేస్తాం. అది బంగారమా కాదా అని తెలుసుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారు? ఒరిపిడి చేస్తారనమాట. బంగారానికి ఒరిపిడి అవసరమా? అవసరమే లేదు. సత్యం కాని దానిని తెలుసుకోవడానికే సాధన.
సత్యానికి అసలు సాధనే అవసరం అనేటువంటిది లేనే లేదు. కర్మ ముఖ్యమా, జ్ఞానం ముఖ్యమా? చూడండి, ఈ ప్రశ్న ఎంతో ఆధ్యాత్మిక పరిజ్ఞానం కలిగినటువంటి వాళ్ళకే వచ్చేది. కర్మ అనేటువంటిది ముఖ్యమా, లేకపోతే జ్ఞానం అనేటువంటిది ముఖ్యమా? కర్మ వలన జ్ఞానం అనేటువంటిది దొరకదు అని కర్మ వలనే తెలుస్తుంది. కర్మ అనేదే లేదని జ్ఞానం వలన తెలుస్తుంది. బాల్యం అనేటువంటిది జ్ఞానస్థితి, కానీ ఆ జ్ఞానాన్ని బాల్యంగా తీసుకుంటుంది ఈ లోకం. కానీ ఆ బాల్యాన్ని జ్ఞానంగా తీసుకుంటుంది లోకం. శివుడు పసి హృదయం కలిగినటువంటి వాడు. అందుకే గరళాన్ని కూడా భయం లేకుండా గుటగుటా తాగేశాడు. బాల్యస్థితిలో, జ్ఞానస్థితిలో భయం అనేటువంటిది ఉంటుందా? ఉండనే ఉండదు. చిన్నపిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ పామును పట్టుకుంటాడు. చూడండి, ఎందుకని? వాడికి అది పాము అనేటువంటి సంగతి తెలియదు. అదేవిధంగా పరమశివుడు కూడా ఆ సమయంలో జ్ఞాన శిశువు అయ్యాడనమాట. అందుకే భయంకరమైనటువంటి విషాన్ని, గరళాన్ని కూడా మింగేసి గరళ కంఠుడయ్యారు. దేహం లేనటువంటి శిరస్సు జీవుడు, శిరస్సు లేనటువంటి దేహమే దేవుడు. తాను ఇతరాన్ని అంటడు, ఇతరము తనను కూడా అంటదు. ఇదే జ్ఞాని యొక్క పరిస్థితి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. Please subscribe our channel Ullapantula Rama Murthy world teacher. Sadhguru Subrahmanyam గారిని శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ఈయన ఒకసారి దర్శించి మీ సమస్యలకు పరిష్కార మార్గాన్ని వెతుక్కోండి. Please subscribe our channel Ullapantula Rama Murthy.